ఈ రకంగా చేసి ఉండవచ్చు అని వ్యాఖ్యానించారు. వివేకానంద లోపలికి పోయినాడు, బయటకు వచ్చాడు. అప్పుడు ఆయన పేరు నరేంద్రుడే. తర్వాత రామకృష్ణ పరమహంస పిలిచి అడిగాడు. ఏమడిగాటంటే, అమ్మవారు కనపడింది అని అడిగాడు. కనపడింది అన్నట్టు. మిమ్మల్ని ఎంత స్పష్టంగా చూస్తున్నానో కాళీమాత నేను అంత స్పష్టంగా చూడగలిగాను అన్నట్టు. ఏమడిగావు అన్నట్ట. ఆమెను చూసేసరికి నాకు స్పృహ పోయింది అన్నట్ట, బాహ్యమైన స్పృహను కోల్పోయాను అన్నట్ట. అరే రే, మంచి ఛాన్స్ పోగొట్టుకున్నావురా పిల్లవాడా. సరే మళ్ళీ రేపెళ్ళు, ఇంకో ఛాన్స్ ఇస్తాను, ఈసారి నీ శరీరం మీద స్పృహ ఉండేటట్లు చేస్తాను, మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకొని నీకు కావలసిన కోరికలన్నీ కోరుకో అన్నట్టు. మళ్ళీ సెకండ్ డే వెళ్ళాడు, అమ్మవారి దర్శనం చేసుకున్నాడు, బయటకు వచ్చాడు. ఏమైంది, అమ్మవారు కనపడదా? కనపడ్డది. స్పృహ ఉందా? ఆ స్పృహ ఉంది. అమ్మవారిని ఏం కోరుకున్నావు అన్నాడు. ఏం కోరుకోవాలి అన్నట్ట. ఆమె దర్శనం అయిన తర్వాత కోరుకోవాల్సింది ఏముంది. తర్వాత చాలా కథ జరిగింది. అవి మీరు Ramakrishna life of Ramakrishna Paramahamsa, Parables of Ramakrishna, life of Vivekananda by Chirantanananda Swami, ఆ పుస్తకాలను మీరు ఇంతకుముందు చదివే ఉంటారు కాబట్టి ఈ ఉన్న పరిమితమైనటువంటి 10 నిమిషాల సమయంలో అవన్నీ చెప్పే అవసరం లేదు, అవకాశము కూడా లేదు. రామకృష్ణ పరమహంస యొక్క నిర్యాణం తర్వాత వివేకానందుడు ఏం ఆలోచించాడంటే, ఇందాక నేను మొట్టమొదటి చెప్పానే అది ఆలోచించాడు. ఇంత సువిశాలమైన దేశము, ఇంత ప్రజ్ఞ కలిగిన దేశము, ప్రపంచానికి వేదములను ఉపనిషత్తులను అందించిన దేశము విదేశీయుల చేత ఎందుకు పరిపాలింపబడుతున్నది? దీనికి అసలు దీని what is the root cause? ఈ విషయాన్ని గురించి ఆలోచిస్తూ హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు ఆయన పర్యటన చేశాడు. ఆ పర్యటనలో ఆయన Hyderabad కూడా వచ్చారు. Hyderabad లో పాత బస్తీలో ఒక రాత్రి నిద్రించారు, చార్మినార్ సమీపంలో. మహబూబ్ కాలేజ్ సికింద్రాబాద్ నటరాజ్ థియేటర్ ఉందే, అక్కడ వారి ఉపన్యాసం జరిగింది, వివేకానంద ఉపన్యాసం. ఈ అసఫ్జాహీ వంశస్థులు ఇక్కడ పరిపాలిస్తూ ఉన్నారు అప్పుడు. ఇలా ఒక బికారిలాగా మొత్తం ప్రపంచం, మొత్తం భారతదేశం అంతా పర్యటిస్తూ ఇక్కడ ఉన్న వేషము, భాషలు, రకరకాలైనటువంటి ఆభరణాలు, అలవాట్లు అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఇంత వైవిధ్యంలో, ఇంత వైరుధ్యంలో అంతర్గతంగా ఉన్నటువంటి యూనిటీ, ఏకాత్మత ఏమిటి అన్నదాన్ని ఆయన అధ్యయనం చేయడానికి ప్రయత్నించాడు. That is the secret of his tour, that is the secret of his pilgrimage from Himalayas to Kanyakumari. ఉత్తర భారతదేశంలో ఒక రాజుగారి ఆస్థానానికి వెళ్ళినప్పుడు అప్పటికే కొంత నాస్తిక ప్రభావం అది చాలా ఎక్కువగా ఉంది. ఆ రాజుగారు అన్నట్ట, నాకు ఈ విగ్రహారాధన అంటే చాలా అసహ్యం స్వామీజీ అన్నట్ట. అంటే వివేకానందుడు అన్నట్టు, అక్కడ ఒక సర్వెంట్ ఉంటే, బంట్రోతులు ఉంటే, ఈ రాజుగారి నాన్నగారి ఫోటో అక్కడ ఉంది గోడ మీద. బంటోతు పిలిచి ఆ ఫోటో తీసుకురమ్మన్నట్టు. ఆ బంటో తీసుకొచ్చి ఇక్కడ కింద పెట్టానంటే పెట్టాడు, దాని మీద ఉమ్మేయమన్నట్టు. అంటే ఆ బంట్రోతు అది ఎట్లా కుదురుతుందండి? రాజుగారు నాన్నగారు మహారాజా వారు, వారి ఫోటో మీద నేనే, అరే మహారాజా కాదయ్యా, ఈ కాగితం ముక్క, మీరు బతుకున్న రాజుగారా? కాదండి, బతుకున్న రాజుగారు కాకపోయినా కూడా ఆయన ప్రతిబింబం కదా ఇది. అప్పుడు ఎందుకు చెప్పాడు Vivekananada అన్నట్ట, రాజా చూచావా, అది ప్రతిబింబమే, it's only symbol, దీన్ని రాజావారిని ఎవరు అనరు, కానీ దాని మీద ఉమ్మేయడానికి నీ బంటోతు ఇష్టపడటం లేదు. విగ్రహారాధన కూడా అంతే. తాము అందుకోవలసిన ఒక పరమ లక్ష్యం కోసం నిరాకారమైనటువంటి ఒక యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా, ఆ పరమేశ్వరుడు మనస్సుకు అందడు. Because this is temporal and temporary. మనస్సుకు అందడు, వాక్కుకు అందడు. కాబట్టి సాకారంగా వాళ్ళు ఏదో ఒక విగ్రహం పెట్టుకొని పూజ చేసుకుంటున్నారు. నువ్వు ఇంకా బాగా ఉన్నతమైన స్థితికి వెళ్తే నీకు విగ్రహము అక్కర్లేదు, మంత్రాలు తంత్రాలు కూడా అక్కర్లేదు. కానీ సామాన్యులకు కావాలి. They can visualize the Almighty in the form of a chariot at Puri Jagannath, in the form of ideal. తక్షణమే విగ్రహారాధన అయినట్టు వివేకానంద జీవిత చరిత్ర చెబుతూ ఉన్నది. ఇలా రకరకాలైనటువంటి ప్రయోగాలు జరిగినాయి Vivekananada జీవితంలో. అంతా అయిన తర్వాత చిట్ట చివరికి కన్యాకుమారికి వెళ్ళారు. మీరు కూడా చాలా మంది చూసే ఉంటారు, కన్యాకుమారి రాక్ అని పెద్ద ఇది కట్టారు, ఒక మెమోరియల్ హాల్ కట్టారు. ఆ హాల్లో కూర్చున్నాను నేను కూడా కాసేపు, ఒక గంట 2 గంటలు కూర్చున్నాను ఆ హాల్ లోపల. అంటే that is the southern end of India. ఇంకా తర్వాత సముద్రం, సముద్రం తర్వాత శ్రీలంక ఉంటుంది. అక్కడ ఆయన 3 రోజులు వివేకానంద 3 రాత్రులు 3 పవళ్ళు తపస్సు చేశాడు. దేనికోసం తపస్సు చేశాడంటే తన కోసం కాదు, ఈ భారత జాతి యొక్క రక్షణను ఏ రకంగా చేయగలగాలి, ఈ భారత జాతికి పట్టిన ఈ దరిద్రాన్ని ఏ రకంగా వదిలించాలి. తపస్సు చేసినప్పుడు ఆయనకి ఒక ఐడియా స్ఫురించింది. అది ఏమిటంటే, ఇవాళ ఈ భారత జాతి మొత్తం ఆంగ్లేయుల వెనకాల పడి తిరుగుతున్నది, కాబట్టి వాళ్ల చేతనే భారత జాతి చాలా గొప్పది సుమా, మీ ప్రాచీనులు చాలా గొప్పవాళ్ళు, మీకు చాలా ఉన్నతమైనటువంటి ఒక సంస్కృతి, నాగరికత, జీవన విధానం ఉన్నది అన్న మాటను వాళ్ళ నోటితోనే మనం కనుక చెప్పిస్తే అప్పుడైనా వీళ్ళకి బుద్ధి వస్తుందేమో అని అనుకున్నాడు Vivekananada. This is the secret of the life mission of Swami Vivekananda.
ఆ తర్వాత ఆయన వెళ్ళాలనుకోవటం, ఆయనకు ఒక పాస్పోర్టు ఏదో సంపాదించుకోవటం, అమెరికాలో ఆ సర్వమత మహాసభ ఏర్పాటు చేసినప్పుడు దాన్ని పారేసుకోవటం, తర్వాత ఒక ఆవిడ ఆదరించి ఆయనకు కాషాయ బట్టలు కట్టుకుంటే ఆయన ఆదరించి భోజనం అది పెట్టడం, ఆ స్టోరీ అంతా చాలా జరిగింది. చికాగోలో ఈ Swami Vivekananda డెలివరీ చేసినటువంటి ఒక ప్రదేశం ఉన్నది. అక్కడ సర్వమత మహాసభ జరిపారు. నేను అక్కడికి వెళ్ళాను. ఆ హాలు పెద్దది, మన త్యాగరాజ గానసభ మొత్తం కాంపౌండ్ ఎంత ఉంటుందో ఇంతకన్నా పెద్దది. బయట కూడా చాలా పార్కింగ్ స్పేస్ అది కూడా ఉంది. ఇలా రౌండ్గా ఉంది, పైన కూడా కూర్చోవచ్చు, బాల్కనీ మీద కూడా కూర్చోవచ్చు. ఆ సభను వాళ్ళు ఎందుకు ఏర్పాటు చేశారంటే అందరినీ పిలిచారు. ప్రపంచంలో ఉన్న అన్ని మతాల నుంచి రిప్రజెంటేటివ్స్ వెళ్ళారు. ఇండియా నుంచి కూడా రిప్రజెంటేటివ్స్ వెళ్ళారు, బ్రహ్మ సమాజం నుంచి, ఆర్య సమాజం నుంచి, ఇలా కొంతమంది రిప్రజెంటేటివ్స్ వెళ్ళారు. కానీ అన్నిటికీ ఇది భారతదేశంలో చాలా మతాలు ఉన్నాయి. ఆర్య సమాజం ఉంది, బ్రహ్మ సమాజం ఉంది, ప్రార్థనా సమాజం ఉంది, వైదిక సమాజం ఉంది, ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి. కానీ అన్ని సమాజాలకు మూలమైనటువంటి సనాతన ధర్మ సమాజం లేదు. హిందుత్వం అనే పేరుతో రిప్రజెంటేటివ్ ఎవరు వెళ్ళలేదు.